ఒకసారి గమనించినట్లయితే అప్పుడు పరిస్థితిలో ఒకసారి గమనించినట్లయితే రెండు వేల పద్నాలుగు నుంచి ఈరోజు ఈ మాటలన్నీ కూడా నేను చెబుతూ ఒకటి ఒక విషయం చెప్తా ఉన్నా జగన్ అబద్ధనాడు జగన్ మోసం చేయలేకపోతే చేయలేదని చెప్తాడు తప్ప నుంచి జగన్ ఇప్పుడు అబద్ధాలు జగన్ ఎప్పుడు మోసం ఒకసారి గమనించినట్లయితే అప్పుడు పరిస్థితిలో ఒకసారి గమనించినట్లయితే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది నాలుగులో మళ్ళీ ఇదే మాదిరిగా సాధ్యంగా హామీలతో అబద్ధాలకు రెక్కలు కడుతూ ఈ మాదిరిగా సాధ్యంగానే హామీలకు లక్ష యాభై వేల కోట్లకు సంబంధించి ఈ మాదిరిగా ఆయన చేయడం ఆ ప్రభుత్వానికి ఏ ప్రభుత్వానికి మధ్య చేయడా గమనించాం రాజకీయాలలో ఒక నాయకుడు ప్రజలకు ఏదైనా మాట ఇస్తే